నమస్తే, నేను ప్రియా. Welcome to GVRC news. మంత్రి సుభాష్ మరియు కూటమి నాయకులపై విమర్శలతో విరుచుకుపడ్డ ప్రతిపక్ష వైకాపా శ్రేణులు. రామచంద్రాపురంలో అధికార కూటమి పార్టీ, ప్రతిపక్ష వైసీపీ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తోంది. వైకాపా నేతలు ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్లు ఇటీవల మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వంపై విమర్శలకు దిగారు. అధికార కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదని, అలాగే ఆ పార్టీ ఎన్నికల హామీలను నెరవేర్చకుండా మహిళలను, యువకులను, రైతులను అందరినీ మోసం చేసిందంటూ స్థానిక కార్మిక శాఖ మంత్రి సుభాష్ పైన, సీఎం చంద్రబాబు పైన విమర్శనాస్త్రాలు సందర్శించారు. అందుకు ప్రతిగా తెదేపా నాయకులు కంచుమర్తి బాబురావు, కాటే సుబ్రహ్మణ్యం, దంగేటి గౌరీశంకర్ తదితరులు ప్రెస్ మీట్ పెట్టి ప్రతిపక్ష వైసీపీ నేతలైన తండ్రి కొడుకులిద్దరిపైన తీవ్ర విమర్శలతో చెలరేగారు. ఈ మేరకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వైకాపా ద్వితీయ శ్రేణి నేతలంతా బుధవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద మీడియా ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేసి తెదేపా నాయకుల విమర్శలకు ప్రతి విమర్శలు గుప్పించి ధీటుగా కౌంటర్ ఇచ్చారు. ప్రెస్ మీట్లో తెదేపా నాయకులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ, వైకాపా వలసదారులు తమ నాయకులను విమర్శించడం విడ్డూరంగా ఉందని, తమ వైసీపీ నేతలే తమను విమర్శిస్తూ ఉంటే తట్టుకోలేమన్నారు. వైసీపీని విమర్శించాలంటే తెలుగుదేశం పార్టీ సిసిలైన సీనియర్ కేడర్ నేతలు, పదవిలో ఉన్న నేతలు విమర్శించాలి కానీ అటు ఇటు కాని నాయకులకు వైసీపీ నాయకుల్ని విమర్శించే అర్హత లేదని వారు స్పష్టం చేశారు. అలాగే వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి మాట్లాడేందుకు ఎక్కడికి రమ్మన్నా వస్తామంటూ సవాల్ విసిరారు. తమ ప్రియ నేతలపై వ్యక్తిగత విమర్శలు చేస్తే ఊరుకునేది లేదని ఈ సందర్భంగా వారు తీవ్రంగా హెచ్చరించారు.
విలేకరులకు పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, కూటమి నాయకులని చెప్పుకుని దందాలు చేసే నాయకులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. వాస్తవంగా ఎవరిది తెలుగుదేశం పార్టీ? తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా ప్రెస్ మీట్ వేయట్లేదు. మేము వైఎస్ఆర్ పార్టీలో సీనియర్ నాయకుల కింద ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు ఉంటారు. సీనియర్ నాయకులను ప్రెస్ మీట్ పెట్టమనంటే మేము ఎలా చెప్పాలో అలా చెప్తాం. వాళ్ళకి తెలుసు అభివృద్ధి ఏంటి, సంక్షేమం ఏంటి, ఏం జరుగుతుందని తెలుసు. కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలస వెళ్ళి వాళ్ళ చేతే మా మీద రివర్స్లో ప్రెస్ మీట్లు ఇప్పిస్తున్నారంటే చాలా అలాగే కౌంటర్ ఇవ్వడానికి కూడా మాకు చాలా సిగ్గేస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనుభవించి లబ్ధి పొంది ఇప్పుడు తెలుగుదేశం దగ్గరికి వెళ్ళి ఇప్పటికీ కూడా తెలుగుదేశంలో జాయిన్ అవ్వారంటే నాకు డౌటే. తెలుగుదేశంలో జాయిన్ అవ్వలేదు. తెలుగుదేశంలో జాయిన్ అవ్వకుండా వాళ్ళు అక్కడి నుంచి
నాయకులకి మేమందరం కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. అదేంటంటే ఇక్కడ నుంచి అంటే మా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వలస వెళ్ళిన వ్యక్తుల చేత పార్టీకి సంబంధించి ప్రెస్ మీట్లు పెట్టేస్తున్నారు. దీన్ని మేము ఎవరు కూడా తీసుకోలేకపోతున్నాం. ఎందుకంటే మా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ వాళ్ళు ఇక్కడ అధికారం ఉన్నంత వరకు ఇక్కడ యాక్ట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు కూటమి వైపు వెళ్ళి అక్కడ కూడా సేమ్ మళ్ళీ మా పార్టీ మీద ప్రెస్ మీట్లు ఇస్తుంటే ఈ మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేమందరం కూడా ఏమనుకుంటున్నాం అంటే మాకు చాలా వింతగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడు అటు పక్కకేమో ప్రెస్ మీట్లు వాళ్ళే ఇచ్చారు, ఇప్పుడేమో అటు వెళ్ళి ఇటు మా మీద ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. కాబట్టి నియోజకవర్గ కూటమి నాయకులకి మేము ఒక విషయం చెప్తున్నాం. మీ పార్టీలో సీనియర్ నాయకులు కానీ సీనియర్ పదవులు తీసుకున్న వాళ్ళు కానీ ఎవరూ లేరా ప్రెస్ మీట్లు ఇవ్వడానికి? ఇలా వలస వెళ్ళిన వాళ్ళ చేత ప్రెస్ మీట్లు ఇస్తుంటే మేము దాన్ని తీసుకోలేకపోతున్నాం. రెండోది, వాళ్ళు ప్రెస్ మీట్ మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారి మీద ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. వాళ్ళ స్థాయి ఏంటంటే వాళ్ళు ఒక మాజీ మంత్రివర్యుని ప్రెస్ మీట్ ఇవ్వడం చాలా మేము తీసుకోలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళ స్థాయి ఏంటో వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం లేదంటే కామెంట్లు చేయడం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఎందుకంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఎవరి మీద
జాగ్రత్తగా ఉంటారు రెండు గుళ్ళు.
అందరికీ జై భీమ్. నేను ఎన్ విజయ్ కుమార్, కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామం. అన్న కాటే సుబ్రహ్మణ్యం అన్న, నీకులాంటి అంబేద్కర్ ఏమంటారంటే చెంచాలు అంటారు. ఏమంటారన్నా చెంచాలు. ఈ చెంచాకి కొంచెం బ్రెయిన్ ఉండదు, ఎవడు అలా తిప్పితే అలా తిప్పుతారు. త్రిమూర్తులు గారిని వాడేసావు, బోస్ గారిని వాడేసావు, వేణు గారిని వాడేసావు, వీళ్ళు ముగ్గురు దగ్గర లబ్ధి పొందావు నువ్వు. కొత్తగా ఎక్కడి నుంచో వచ్చిన ఆయన పాప నీ కోసం తెలియదు ఆయనకి, నీ కోసం తెలియక పక్కన చేరావు. అసలు నువ్వెవరు అన్నా, నువ్వు కూటమికి నీకు సంబంధం ఏంటి? ప్రజాసేనవా లేకపోతే నువ్వు కూటమివా? నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థివి. ఇలాంటి కొండువ వేసుకో నీకు దమ్ముంటే. అంతేగాని నీలం కొండువ వేసుకుంటాను, ప్రతి గ్రామం తిరుగుతాను, అంబేద్కర్ కోసం మాట్లాడతాను, నువ్వు చెంచాగిరి ఎందుకు చేస్తున్నావు? అంబేద్కర్ కోసం మాట్లాడినప్పుడు నువ్వు చెంచాగిరి ఎందుకు చేస్తున్నావు? నువ్వు చెంచాగిరి మానే ముందు నీ స్థాయి ఏంటో, నువ్వు ఎవరిని విమర్శిస్తున్నావో తెలుసుకో. అంతేగాని చెంచాగిరి మాటలు మానే. ఇక్కడి నుంచి అయినా రాను రాను రోజుల్లో ఇదే పద్ధతిలో నువ్వు ఉంటే ఖచ్చితంగా దళిత వాళ్ళల్లో నువ్వు ఎప్పుడైనా వస్తావా అని ప్రజలు వెయిట్ చేస్తున్నారు. రా, పద్ధతి మార్చుకో. అంబేద్కర్ కోసమే ఉన్నావు కాబట్టి నేను ఇంటింటికి పెద్ద కొడుకునని ఎన్నికల్లో ప్రచారం చేసుకున్నావు. ఎన్నోట్లు వచ్చినాయి నీకు? ఎన్నోట్లు వచ్చినాయి? నీ స్థాయి ఎంత?
నీ స్థాయి ఎంత? 54 ఓట్లు, వార్డు నెంబర్ కూడా వస్తాయన్నా. నీ స్థాయి ఎంత? బోస్ గారి ఫ్యామిలీని విమర్శించే స్థాయి అనేది ఒకసారి గుర్తుపెట్టుకో. అంతేగాని ఫోటో కోసం రోజుకో రంగు మారుతానంటే అది కుదరదన్నా. రండి అన్న, ఈసారి రండి, అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వచ్చి ఈ కూటమి కండు వేసుకుని మాట్లాడు. అంతేగాని అంబేద్కర్ బొమ్మ దగ్గర ఏమో ఒక వేషం వేస్తాను, ఇక్కడేమో ఒక వేషం వేస్తాను, నేనేమో ప్రజాసేన అధ్యక్షుడు చేస్తాను, ఏంటన్నా గంటకు మాట?
అందరికీ నమస్కారం అండి. నా పేరు నేదూరి జగజ్జీవన్ రామ్ అండి. మా మిస్సెస్ సర్పంచ్ సార్. మాకు చోడారండి ఏం అభివృద్ధి జరగలేదని నిన్న మోత చిన్నబాబు అన్న అతను చెప్పాడండి. తల్లికి వందనం అన్నది పెట్టారండి. అలా మేము తల్లికి అమ్మకి అమ్మఒడి అని పెట్టామండి. అమ్మఒడిలో 1203 ఇచ్చామండి మేము. అయినా అతను ఏమి ఇవ్వలేదని చెప్పాడండి. మేము జలజీవన్ మిషన్ ద్వారా కోటి రూపాయలు తెచ్చానండి. కోటి రూపాయలు కూడా వర్క్ ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చేసామండి. అలాగే అలాగండి ఇదండి రైతు భరోసా అండి, ఇన్పుట్ సబ్సిడీ, సున్నా వడ్డీకి అండి. అలాగండి ఇది సీసీ రోడ్లు వేసామండి. రీసెంట్గా మొన్న బోస్ గారు నాకు 20 లక్షలు ఇచ్చాడండి. ఇంతకుముందే 8 లక్షలు ఇచ్చాడండి. మా తర్వాత ఏమో మళ్ళీ డ్రైన్లు, సీసీ డ్రైన్లు అన్నీ వేసామండి. అయినా వేయలేదండి. కళ్ళు లేని కబోదులండి అలా వాళ్ళకి ఏమీ తెలియదండి. ఇవాళ రైతు భరోసా ఇవాళ.
వైఎస్ఆర్సీపీలోనే పనిచేస్తాం, గతంలో కాంగ్రెస్లో పనిచేసాం. మేము ఎప్పుడు కూడా బోసు గారు అంటే ఉన్న మనుషులు మేము. అయితే 96లో శిరోమండనం జరిగినప్పుడు ఈ కాటే సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి మరి ఎటు పని చేశాడో, మరి ఆ శిరోమండన ఉద్యమంలో పనిచేసిన దళితుల మీద ఎంత ఇన్ఫార్మర్గా పనిచేశాడు అనేది అతనికి ఇచ్చేసాం. ఇవాళ వైసీపీ టికెట్ ఇచ్చి ఆయన ఒక గౌరవప్రదమైనటువంటి పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టినటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారిని, మా నాయకుల్ని అతను ఏకసభ్య పదజాలంతో మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ ఇదే రెండోసారి జరిగితే నీ మీద చర్య తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. తర్వాత మరి నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళావు, నీకు పదవి ఎక్కడ? ఓ డైరెక్టర్గా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే ఏ వైసీపీ నాయకుడైతే ఇచ్చావో ఆ వైసీపీ నాయకుడితోనే నువ్వు గొడవ పెట్టుకుని వెళ్ళావు, అదంతా మర్చిపోయావు. అసలు నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చావు, నీ స్థాయి ఏంటి? నువ్వు మరి ఓ ఎమ్మెల్యే క్యాండిడేట్ని విమర్శించే హక్కు అధికారం నీకు ఉందంటే లేదు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చి కనీసం